ਇതਾਰੇ ਗਾਦ ਰੋਣ ਸਾਲ ਰੈ ਤੇ ਆਲ ਗਾਚ ਕੁਤ ਨਾ ਇത ਗਾਧ ਲਾਵ ਆ ਰੋ ਅਰ ਕਾਟ ਕੋਟ ਆ ਰੋ సార్ మేము ఎఫ్టీ జీవితంగా అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో పేదం సార్ ఇల్లు ఉదక్కున్నాం కట్టుకున్నాంటే కూలిపోయింది సార్ కాళ్ళు మొక్కుతుంటే కూడా ఎడవలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము తిరుమలం జిల్లాల మందరం ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాము ఓసారి గుడి చేసుకుంటే కూలిపోయి కూలీలే మళ్ళా ఇప్పుడు చిన్నదో ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ గవర్నమెంట్ బిల్లుంది కరెంట్ బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ అన్ని ఉన్నా కాళ్ళు మొక్కుంటే కూలిపోయింది సార్ వచ్చి మాకు అన్ని ఇంట్లో అన్ని మొత్తం అవి అనుకున్నాం సార్ ఇవన్నీ కూలిపోయింది సార్ ఎన్ని ఇల్లు కూడా కొట్టిండ్రు ఇక్కడ మొత్తం డెబ్భై ఎనభై ఇల్లు కూడా కొట్టిండ్రు ఎనభై ఇల్లు డెబ్బై ఎనభై ఇల్లు కూడా సార్ నేను వాటర్ బౌల్ పని చేసి ఆ వాటర్ వాటర్ సార్ చేసుకుంటారు సార్ ఇన్స్టాల్టీ కానీ సార్ ఎస్ఎస్పీ